PMC ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి, మాది ధర్మవరం. ఈరోజు మనం భగవద్గీత జ్ఞానాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. నిన్నటి ఎపిసోడ్లో ఎక్కడైతే ఆపామో అక్కడి నుంచి ఇప్పుడు తిరిగి బిగించేద్దాం. దుఃఖేస్వనిద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్ము నిరుచ్యతే. దుఃఖ ప్రసంగములు తటస్థించినప్పుడు చిత్తక్షోభనొందక, సుఖములు ప్రాప్తించినప్పుడు ఉప్పొంగక, అనగా కృంగులు పొంగులు లేని సమబుద్ధి కలిగి రాగము భయము క్రోధము అను ఉద్రేక కారణములను వర్జించిన ధీరుడు స్థితప్రజ్ఞుడనబడును. దుఃఖే స్వనిద్విగ్నమనః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్ము నిరుచ్యతే. దుఃఖ ప్రసంగములు తటస్థించినప్పుడు చిత్తక్షోభనొందక, సుఖములు ప్రాప్తించినప్పుడు ఉప్పొంగక, అనగా కృంగులు పొంగులు లేని సమబుద్ధి కలిగి రాగము భయము క్రోధము అను ఉద్రేక కారణములు వర్జించిన ధీరుడు స్థితప్రజ్ఞుడనబడును అని చెప్తాడు. ఈ శ్లోకం గురించి మొన్న చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు మరింత మరింత వివరంగా చెప్పి ముందుకెళ్దాం. ప్రతి మనిషి మామూలు సామాన్య మానవుడంతా దుఃఖాలంటే అదిరిపోతాడు, సుఖాలంటే లొట్టలేస్తూ అనుభవిస్తాడు. అయితే ఇక్కడ స్థితప్రజ్ఞుని విషయం అది కాదు. దుఃఖాలు సుఖాలు రెండింటినీ సమానంగా చూస్తాడు. అందుకే ఆయనలో ఏ కలవరము ఉండదు. రాగము కానీ భయము కానీ క్రోధము కానీ ద్వేషము కానీ ఏవి రావు. ఎందుకు రావు అంటే ఆయన తన స్వరూప స్థితిలో నిర్మలమై ఆనందంగా ఆనంద స్థితిలో ఉంటాడు. కాబట్టి ఆ దుఃఖ విషయాలు ఆయనకి ఎదుటికి వచ్చినా, ఆ దుఃఖ విషయాలు ఆయనకు తటస్థించినా ఆ దుఃఖ సంవేదనమని ఆయనకు ఉండదు. మామూలుగా మనము దుఃఖ విషయం వచ్చిందంటే దుఃఖానికి గురై ఆ సంవేదనానికి గురి అవుతాం. అయితే ఆ స్థితప్రజ్ఞునికి ఆ దుఃఖ విషయాలు ఎదుటికి వచ్చినప్పటికీ ప్రారబ్ధానుసారంగా ప్రారబ్ధం అనేది జ్ఞానికైనా ఉంటుంది. అంటే ఈ సుఖాలు కానీ దుఃఖాలు కానీ ప్రారబ్ధానుసారంగానే వస్తాయి, కానీ మనం రమ్మంటే రావు, పొమ్మంటే పోవు. ఆ విషయం ఆయనకు బాగా పూర్తిగా తెలుసు. నిరూఢ స్థితిలో ఉంటాడు కాబట్టి ఆయనకు ఆ విషయాలు తెలుసు. ఏది ఎప్పుడు వస్తుందో, ఏది ఎప్పుడు పోతుందో, అవి దాని వాల్యూ ఏమో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి అవి వచ్చి పోయేటటువంటివి అనేటటువంటి జ్ఞానం పరిపూర్ణంగా ఎరుక ఉంటుంది కాబట్టి, ఆ ప్రజ్ఞ ఆయనలో ఉంటుంది కాబట్టి ఆ ప్రజ్ఞ ద్వారా ఆయన దానికి ఏమాత్రము లోనుగాడు. అటు వచ్చినా ఓకే, రాకున్నా ఓకే. ప్రారబ్ధానుసారంగా వాళ్ళు కూడా దాంతో ఏకం కాకపోయినప్పటికీ, అంత జ్ఞానస్థితిలో ఉన్నప్పటికీ వాళ్ళకు కూడా ఎదురయ్యేది మాత్రం ఆ కష్టాలు సుఖాలు, అంటే దుఃఖ విషయాలు సుఖ విషయాలు రెండు కూడా ఎదుటికి వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ప్రారబ్ధము లేకుండా ఎవరు ఈ భూమి మీదకి రారు.
భూమి మీదకి వచ్చేటప్పుడు ప్రారబ్ధం ఉంటేనే వస్తారు. అటు పుణ్యమన్నా చేసింటాడు, ఇటు పాపమన్నా చేసింటాడు. రెండు పాపపుణ్యాలు రెండూ ఉంటేనే ఈ భూలోకంలోకి వచ్చే అర్హత ఉంటుంది. లేదా అటు కేవలం పుణ్యమే చేసినోడికి కూడా ఈ భూమి మీదకి వచ్చే అవకాశాలు ఉండవు. తర్వాత పూర్తిగా పాపాలే చేసినోడు కూడా ఈ భూమి మీదకి రావడానికి అవకాశాలు ఉండవు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. పూర్తి పుణ్యాత్మునికి భూలోకంలో చోటు ఉండదు, అది పూర్తి పాపాత్మునికి భూలోకంలో చోటు ఉండదు. ఈ పాపపుణ్యాలు రెండు మిశ్రమమైనటువంటి స్థితిలో, అంటే ఒకటి హెచ్చులో ఉండొచ్చు, ఒకటి తక్కువలో ఉండొచ్చు. అయినా పాపపుణ్యాలు రెండు మిళితమై ఉండేటటువంటి వాళ్ళకు మాత్రమే ఈ భూలోకంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ జ్ఞానైనా సాధకుడైనా మహాపురుషుడైనా తను చేసే వ్యవహారాల ప్రారబ్ధం వచ్చేటప్పుడు ప్రారబ్ధానుసారంగానే భూమి మీదకి ప్రారబ్ధంతోనే బాడీ వస్తుంది. లేకపోతే ప్రారబ్ధం లేనకపోతే బాడీ లేదు. ప్రారబ్ధం ఎప్పుడు ముగిసిపోతుందో బాడీ కూడా నిలవదు. కాబట్టి ప్రారబ్ధానుసారంగా ఈ భూమి మీదకి రావాలి అంటే సుఖం పుణ్యమో పాపమో ఉంటుంది. పుణ్య పరిపాకం సుఖం, పాప పరిపాకం దుఃఖం, ఈ రెండు ఉంటాయి. పాపము దుఃఖానికి గురి చేస్తుంది, పుణ్యము సుఖానికి గురి చేస్తుంది. ఇవి రెండు కూడా మనిషి యొక్క ఇది యోగస్థ కురుకర్మాని సంగం త్యక్వా ధనంజయ సిద్ధసిద్ధో సమోభూత్వ సమత్వం యోగ ఉచ్యతే అని ముందు చెప్పుకున్నాడు కదా. యోగ ఎట్లుంటాడంటే సమత్వం యోగ ఉచ్యతే. ఓ అర్జున, యోగనిష్టయం నుండి సంగమును త్యజించి కార్యము ఫలించినను ఫలించకపోయినను సమముగానున్నవాడవై కర్మలను చేయుము, అట్టి సమత్వ బుద్ధియే యోగమనబడును. ఈ యోగంలో ఉండేటటువంటి వాడు, నిశ్చల స్థితిలో ఉండేటువంటి వాడు, సమత్వ బుద్ధి కలిగినటువంటి వాడు ఎప్పుడూ కూడా ఆ ఆటుపోట్లకు లొంగడు. ఎందుకంటే బుద్ధి స్థిరంగా ఉంటుంది, దానికి పొంగడము ఉండదు, దీనికి కృంగడము ఉండదు, ఎప్పుడు నిశ్చలంగా ఉంటుంది. ఆ సమత్వ స్థితి అనేటటువంటి దేవుడికైతే ఉంటుందో వాడికి సుఖదుఖాలు వాడిని కదిలించలేవు, రాగద్వేషాలు వాడిని కదిలించలేవు. అటు దేనిపైన రాగము లేదు, దేనిపైన ద్వేషము లేదు. అంతా పరబ్రహ్మస్వరూపం అనుకున్నటువంటి వానికి దేనిపైన రాగం ఉంటుంది, దేనిపైన ద్వేషం ఉంటుంది. ఆ రాగద్వేషాలు అనేటివి ఉండనే ఉండవు అర్జున అని చెప్తున్నాడు ఇక్కడ. దుఃఖ ప్రసంగంలో తటస్థించినప్పుడు చిత్తక్షోభనందక క్షోభకు గురవుతాడు. దుఃఖ ప్రసంగాలంటే మన కష్టాలు వచ్చినప్పుడు మనము క్షోభకు గురవుతాడు మామూలు మానవుడు. అయితే ఇక్కడ ప్రజ్ఞ, పరిపూర్ణమైన ప్రజ్ఞ కలిగినటువంటి వాడు కాబట్టి స్థితప్రజ్ఞుడు ఆ యొక్క దుఃఖాలకు లోనుగాడు. దుఃఖ పరిస్థితులు ఎదురవుతాయి ఆయనకు కూడా దుఃఖ పరిస్థితులు ఎదురు కావచ్చు, దుఃఖ సంవేదనకు గురిగాడు. అయితే మనము దుఃఖ పరిస్థితులు ఎదురైతే దుఃఖ సంవేదనకు గురవుతాం, అంటే బాధకు గురవుతాం. ఆ బాధలు వాళ్ళకు ఉండవు. అదే విధంగా సుఖాలు వచ్చినప్పుడు కూడా పొంగడం కూడా ఉండదు, ఆ సుఖ సంవేదన కూడా వాళ్ళకు ఉండదు. మనం ఏమంటే మనం కష్టాలు వస్తే కృంగిపోతాం, సుఖాలు వస్తే పొంగిపోతాం. ఈ కృంగులు పొంగులు లేని సమబుద్ధి వాళ్ళది. ఆ సమబుద్ధి కలిగినటువంటి వానికి ఎలాంటి దుఃఖము ఉండదు అర్జున. ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతమైన స్థితిలో ఉంటాడు. కాబట్టి ఆయనను ఏవీ కదిలించలేవు. సుఖాలు కానీ ఇటు దుఃఖాలు కానీ, సుఖ దుఃఖాలు రెండు కూడా ఆటోమేటిక్గా ఆయన కదిలించే పరిస్థితి అయితే ఉండదు. ఎప్పుడైతే ఇది మనకు అర్థమవుతుందో అప్పుడు మాత్రమే సుఖదుఖాల నుంచి దాటగలుగుతాం. దుఃఖ సంవేదన అనేది కలగకూడదు అంటే మాత్రం దీన్ని పూర్తిగా అవగాహన చేసుకుంటే, ఎందుకంటే భగవద్గీత అవగాహన చేసుకోవడం వల్ల వాడికి వాస్తవం అర్థమైతే ఇక దుఃఖము లేదు అనేది వాడికి అర్థమవుతుంది. అది అర్థం కానంత వరకే సుఖదుఖాలు ఉంటాయి. అక్కడి నుంచి ఇంకా సుఖదుఖాలు ఉండవు, కేవలం సమస్థితి మాత్రమే ఉంటుంది. ఆ సమస్థితిలో తన స్వరూపానందమే ఉంటుంది కానీ స్వరూపానందం కంటే ఇతరత్ర ఏవి వాళ్లకు ఉండవు. ప్రారబ్ధము అనేది కూడా, ప్రారబ్ధము జ్ఞానికి ప్రారబ్ధము ఉన్నప్పటికీ ప్రారబ్ధము యొక్క అనుభవము అనుభూతి వాళ్ళకు ఉండదు. ఎందుకంటే వాడి దానికి సాక్షిగా ఉంటాడు, చూస్తాడు, కేవలం సాక్షి మాత్రమే. దృశ్యాన్ని చూస్తాడంతే, ఇది దృశ్యంగానే చూస్తాడు. ప్రపంచంలో ఎప్పుడైతే ప్రపంచంలోకి ఈ మానవ శరీరంలోకి వచ్చిన తర్వాత సుఖదుఖాలు సముద్రంలో అలలు తప్పనట్లుగా ఈ ప్రారబ్ధంతో లభించినటువంటి ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత సుఖదుఖాలు సముద్రానికి అలలు ఎంత సహజమో ఈ శరీరానికి సుఖదుఖాలు అంతే సహజము. అయితే మనం ఏమనుకుంటామంటే రాగద్వేషాలు, మనకిష్టమైంది కావాలని రావాలని కోరుకుంటాం, మనకు అయిష్టమైంది రాకూడదని వాటిని వ్యతిరేకిస్తాం. అందుకు ఆ వ్యతిరేక అనుకూల భావాల వల్లే ఈ సుఖదుఖాలు ఏర్పడతాయి. అవి దానిని రాగద్వేషాలు అంటారు. రాగద్వేషం ఎక్కడ పుడుతుందంటే ఇలానే పుడుతుంది. నాకు ఇది ఇష్టము అని అంటే అది దానిపైన రాగం ఏర్పడుతుంది. మనం అయిష్టము అంటే దానిపైన ద్వేషం ఏర్పడుతుంది. ఈ రాగద్వేషాల వల్ల ఈ యొక్క చిత్తము ఎప్పుడూ చాంచల్యానికి గురవుతుంది, చంచలంగా ఉంటుంది, నిశ్చలంగా ఉండదు. ఆ సమత్వ స్థితిలో ఉండలేము. ఆ సమత్వ స్థితి కోల్పోతేనే మానవునికి ఆ యొక్క దుఃఖం ఏర్పడుతుంది, ఆ బాధ ఏర్పడుతుంది. ఆ బాధ కలగడానికి సమత్వ స్థితిని కోల్పోవడమే. కాబట్టి ఆ సమత్వ స్థితిలో ఉండు అర్జున అని చెప్తున్నాడు. దుఃఖ ప్రసంగంలో తటస్థించినప్పుడు చిత్తక్షోభనొందక, సుఖములు ప్రాప్తించినప్పుడు పొంగక, కృంగులు పొంగులు లేని సమబుద్ధి కలిగి వచ్చినప్పుడు అయితే తనకి ఇష్టమైంది వచ్చిందని సంతోషం కానీ, తనకు అయిష్టమైంది వచ్చిందని బాధ కానీ ఎవడైతే పడకోకుండా అవి రెండూ సహజమే, వస్తుంటాయి పోతుంటాయి. రాత్రి పగులు మాదిరి, రాత్రి వచ్చింది అంటే పగులు వస్తుంది, పగులు వచ్చిందంటే రాత్రి వస్తుంది. ఏది కంటిన్యూ ఉండే అవకాశాలు లేవు. రాత్రి పగులు ఎంత సహజమో సుఖదుఖాలు కూడా అంతే సహజం.
కాబట్టి దానికోసము జ్ఞాని వెరవడు. అటువంటి వాడిని స్థితప్రజ్ఞుడు అంటారు అర్జున. అటువంటి వాని ప్రజ్ఞ, అంత ప్రజ్ఞ ఉంటుంది కాబట్టి అటువంటి వాని స్థితే స్థిరంగా ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది. ఆ నిశ్చల చిత్తం ఎంత అద్భుతమైనటువంటి స్థితిని అనుభూతి చెందిస్తుందంటే స్వస్వరూప అనుభూతి కలుగుతుంది వాడికి. అందుకే స్వస్వరూప అనుభూతి ఒక్కసారి పొందినటువంటి వాడు బాహ్య విషయాలకు పొంగడము ఉండదు, కృంగడము ఉండదు అర్జున అని చెప్తాడు. అని చెప్పి యః సర్వత్రా నభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అంటాడు. దేని ఎందును మమతాసక్తులు లేనివాడును, అనుకూల పరిస్థితులందు హర్షము, ప్రతికూల పరిస్థితులందు ద్వేషము మొదలగు వికారములకు లోనుగాని వాడునగు పురుషుడు స్థితప్రజ్ఞుడనబడును. అనుకూల పరిస్థితులందు హర్షము, ప్రతికూల పరిస్థితులందు ద్వేషము. ఇప్పుడు మనం అనుకూల పరిస్థితులందు మనకు సంతోషం, హర్షం, తర్వాత ప్రతికూల పరిస్థితులందు ద్వేషము. ఈ రెండు కూడా ద్వేషము హర్షము, ఇక్కడ రెండు చెప్పాడు ఈ శ్లోకంలో. అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇంకేం ముందు శ్లోకంలో చెప్పిందే కదా, దుఃఖ ప్రసంగంలో తటస్థించినప్పుడు చిత్తశోభనుందక, సుఖములు ప్రాప్తించినప్పుడు ఉప్పొంగక, అనగా కృంగులు పొంగులు లేని సమబుద్ధి కలిగి రాగము భయము క్రోధము అను ఉద్రేక కారణములను వర్జించిన ధీరుడు స్థితప్రజ్ఞుడనబడును అని ఆ శ్లోకంలో చెప్పాడు. ఇక్కడేమంటాడు? ఎస్ సర్వత్రా నభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందితి నద్వేష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అంటున్నాడు. దేని ఎందును మమతాసక్తులు లేనివాడును, అనుకూల పరిస్థితులందు హర్షము, ప్రతికూల పరిస్థితులందు ద్వేషము మొదలగు వికారములకు లోనుగాని వాడునగు పురుషుడు స్థితప్రజ్ఞుడనబడును. ఇక్కడ మార్చి మార్చి కోణం మార్చి కోణం మార్చి చెప్తాడు. దాన్ని దీన్ని కొంతమంది ఏమవుతారంటే స్థూలంగా చెప్తే రెండో ఒకటి అనుకుంటారు. ఇక్కడ కొన్ని విషయాలను పూర్తిగా క్లారిటీ ఇవ్వడానికి భగవానుడు చేసిన గొప్ప చమత్కారం ఆయన లీల ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఇక్కడ వికారాలు అని దేన్ని అంటారు? అనుకూల పరిస్థితులందు హర్షము, ప్రతికూల పరిస్థితులందు ద్వేషము. అనుకూల పరిస్థితులు ఉంటే హర్షము, సంతోషం. ప్రతికూల పరిస్థితులు వస్తే ద్వేషం, అంటే దాన్ని వ్యతిరేకించడం. ఒకదాన్ని అనుకూలంగా ఉండేదాన్ని ఆహ్వానిస్తాము, తర్వాత వ్యతిరేకంగా ఉండేదాన్ని ఎదిరిస్తాము. ఈ ఎదిరించడము అనుకూలించడంలోనే దుఃఖం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇవి రెండు వికారాలు. ఇది ఎందుకు చెప్తున్నాడంటే భగవానుడు ఇక్కడ రెండు వికారాలు, ఇవి వికారాలు అని ఎవడికి అర్థమవుతాయో వాడు మాత్రం అవి వికారాలే కానీ ఆ వికారాలకు నాకు సంబంధం లేదని సాక్షిగా ఉండిపోతాడు. అది స్థిరమైతే, ఆ జ్ఞానం స్థిరమైనటువంటి వాడు ఆ వికారాలకు ఇసుమంతా కూడా లొంగడు. అది ఆయనలో ఉన్న గొప్పతనం. ఆ స్థిత ప్రజ్ఞ స్థిరంగా ఉండేటటువంటి వానికి వాస్తవమేదో సత్యమేదో వాడికి నిత్యమేదో అనిత్యమేదో తెలిసిపోయింది. ఎక్కడి నుంచి దుఃఖం వస్తుందో, ఎక్కడి నుంచి సుఖం వస్తుందో, ఈ సుఖ దుఃఖాలకు మూలమేమో, తర్వాత వీని వెనుక ఉండేటటువంటి ఆనందమేమో అన్నీ ఆయనకు ప్రస్ఫుటంగా అవగాహనలో ఉంటాయి.
కాబట్టి ఏమాత్రం కూడా అది కూడా ఒక్క క్షణం కూడా ఏమరపాటు జరగదు వాళ్ళకు. ఆ ఎరుక పోదు, ఆ ప్రజ్ఞ పోదు. ఆ పరిపూర్ణ ప్రజ్ఞ కలిగినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏమాత్రం కూడా అనుకూల పరిస్థితులందు హర్షము, ప్రతికూల పరిస్థితులందు ద్వేషము మొదలగు వికారములకు లోనుగాని వాడునగు పురుషుడు స్థితప్రజ్ఞుడు అనబడును అంటున్నాడు ఇక్కడ. స్థితప్రజ్ఞుడు ఈ అనుకూల పరిస్థితులకు హర్షము చూపిడు, ప్రతికూల పరిస్థితులకు ద్వేషము చూపిడు. కాబట్టి ఈ విధంగా ఉంటాడు అర్జున అని చెప్తున్నాడు. సర్వత్రా నభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. దేని ఎందును మమతాసక్తులు లేనివాడును. మమకారం అనేది పెట్టుకోడు. ఎక్కడొస్తాయంటే ఈ రాగద్వేషాలు ఎక్కడ పుడతాయంటే ఒకదానిపైన మమకారము, అనుకూల పరిస్థితులందు హర్షము, ప్రతికూల పరిస్థితులందు ద్వేషము మొదలగు వికారములకు లోనుగాని వాడు నాకు పురుషుడు స్థితప్రజ్ఞుడు అనబడును. యస్ సర్వత్రా నభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అంటాడు. దేని ఎందును మమతాసక్తులు లేనివాడును అంటే దేనిపైన మమత ఆసక్తి ఉండదు, అంటే స్నేహం ఉంటుంది. సృష్టిలో ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎంతోమంది స్నేహంతో చేయొచ్చు, స్నేహం చేయొచ్చు. అభిస్నేహము అనేది ఉండదు. అభిస్నేహం అంటే గట్టి స్నేహము, అది నా సొంతము అనుకున్నట్టుగా మనము భ్రమిస్తాం. ఒకంతో స్నేహం చేసామంటే అది గాఢంగా చేసేస్తాం, అంటే మనల్ని మనం మర్చిపోతాం. ఆ స్నేహం వల్లే మనకు దుఃఖము, వాడు దూరమైనప్పుడు మనకు దుఃఖం అవుతుంది. ఎవరైనా భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, నభిస్నేహ అంటాడు. అభిస్నేహం వద్దయా అంటాడు. మోహము ఉండకూడదు. మోహము అనేది ఎంత గొప్ప కీడు చేస్తుందంటే అంత కీడు చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా మానవుడు అభిస్నేహం అంటే గట్టి స్నేహం అని వద్దు అని చెప్తున్నాడు కృష్ణుడు ఇక్కడ. ఈ గట్టి స్నేహం వల్లే మనం శరీరం వదిలేటప్పుడు కానీ, మన భార్య పైన కానీ, మన పిల్లల పైన కానీ, లేదా మనకు సంబంధించిన వస్తువుల పైన కానీ, లేదా మనకు సంబంధించిన జంతువులపైన కానీ, ఏ దానిపైన మనస్సు నిలబడినా అక్కడికే చేరే అవకాశాలు చాలా ఉంటాయి. అందుకే గట్టి స్నేహం వద్దు అంటున్నాడు. ఎప్పుడైనా ఎందుకు గట్టి స్నేహము ఎప్పుడు లేకుండా పోతుంది? వాస్తవం అర్థమైతే కేవలం ఇది మన పాత్ర ఉన్నంత వరకే వాళ్ళతో కలవడము. తర్వాత పాత్ర నుంచి మన పాత్ర అయిపోయిందంటే వాళ్ళు వేరు, మనం వేరు. ఒక నాటకం వేస్తామనుకో, నాటకంలో భార్యాభర్తలుగా ఇద్దరు పాత్రలు వేస్తారు. ఆ పాత్ర వరకే భార్యాభర్తలు, తర్వాత పాత్ర ముగిసిందా వాళ్ళు వేరు, నువ్వు వేరు. మళ్ళా భార్య అనుకుంటే అక్కడెక్కడ తప్పు వస్తుంది? ఆ పాత్ర మాత్రమే అది. ఇక్కడ ఈ భూమి మీద కూడా భార్య పాత్ర భార్య పాత్రే, భర్త పాత్ర భర్త పాత్రే, పిల్లల పాత్ర పిల్లల పాత్రే, ప్రతిదీ కూడా స్నేహితుల పాత్ర స్నేహితులదే. వ్యతిరేక అనుకూలాలు ఇది ఎక్కడ మిస్ అవుతామంటే కలగాపులగం అయిపోతాం మనం. ఏది అవాస్తవమో దాన్ని వాస్తవంగా భ్రమిస్తాం, పూర్తిగా దానిపైన మమకారం ఏర్పరచుకుంటాం. అందుకే ఎప్పుడైతే ఈ స్థితి అభిస్నేహ అంటాడు. అభిస్నేహము వద్దు, గట్టి స్నేహం వద్దు. స్నేహం ఉండొచ్చు, మోహం ఉండకూడదు అర్జున. స్నేహముండు పర్వాలే, మోహం వద్దు అంటాడు. ఇక్కడ స్నేహం ఉండొచ్చు కానీ మోహం ఉండొద్దు అంటాడు. ఎందుకంటే స్నేహం వరకు ఏమి ఇబ్బంది లేదు, మోహం ఉందా బంధానికి గురి అవుతావు, మళ్ళా జనన మరణ చక్రంలో బంధించబడతావు. అటువంటి జనన మరణ చక్రాలకు సంబంధించిన బంధాలు ఈ స్థితప్రజ్ఞకి ఎందుకు ఉండవంటే ఆయనకు గట్టి స్నేహం అనేది ఉండదు. కాబట్టి అర్జున నువ్వు ఆ గట్టి స్నేహము వద్దు అని చెప్తున్నాడు ఈ శ్లోకంలో. అభిస్నేహము వద్దు అని చెప్పి దీనికి ఏం కావాల్సి వస్తుంది? మొట్టమొదట సాధనా స్థితిలో ఫస్ట్ ఇంద్రియాలు నిగ్రహించాలి, మనసును స్వాధీనానికి తెచ్చుకోవాలి. మనసు స్వాధీనమైన తర్వాత మాత్రమే ఈ ప్రజ్ఞ అనేది పరిపూర్ణమవుతుంది, ఆ సమబుద్ధి అనేది సమకూరుతుంది. ఎంతో సాధన కావాలి దీనికి. ఏమి ఇంద్రియాలు నిగ్రహించడం అంత తేలికైన విషయం ఏం కాదు. ఇంద్రియాలు నిగ్రహించడమే అన్నిట్లోనూ మొట్టమొదటి స్థానం. ఇంద్రియాలను నిగ్రహించాలి ఫస్ట్. దానికంటే ఎన్నో రెట్లు ప్రయత్నం కావాల్సి వస్తుంది మనస్సును స్వాధీనం చేసుకోవడానికి. ఎందుకంటే ఇంద్రియాలు ఇవి స్థూలంగా ఉంటాయి, అది చాలా సూక్ష్మంగా ఉంటుంది, అతి సూక్ష్మ స్థితి. ఆ స్థితిని పూర్తిగా స్వాధీనంలో తెచ్చుకోవడానికి ఇంకా ఎక్కువ సాధన కావాల్సి వస్తుంది, ఇంకా ఎక్కువ ప్రయత్నము కావాల్సి వస్తుంది అని చెప్పి ఎంత అద్భుతంగా ఉండాలి అంటే ఈ స్థితి ఎంత అద్భుతం అంటే అంత అద్భుతంగా ఉండాలి. ఎంత అద్భుతంగా ఉండాలని దీన్ని ఎంత అద్భుతంగా ఉండాలో ఇక్కడ చెప్తున్నాడు. అంటే ఒక జంతువుకున్న యోగ్యత కూడా మానవునికి లేకుండా పోయింది. ఎందుకంటే అవి ప్రకృతికి అనుకూలంలో ఉన్నాయి కాబట్టి దానికి ఏ ఇబ్బంది లేదు, ప్రకృతి పర్ఫెక్ట్గా నడిపిస్తుంది. ఇక్కడ మానవునికి స్వేచ్ఛ బుద్ధి రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇటు మమకారంలోనన్నా పడతాడు, వ్యతిరేకంగా శత్రుత్వంగా చూస్తాడు, మిత్రుత్వంగా చూస్తాడు. ఈ శత్రుత్వ మిత్రుత్వాలు ఎక్కడొస్తాయంటే అజ్ఞానం వల్లే వస్తాయి. ఎందుకంటే అజ్ఞానం ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత అజ్ఞానానికి గురి అవుతాడు, మాయకు గురి అవుతాడు, మోహానికి గురి అవుతాడు. మోహము అనేది ఒక ఊపిగుంట లాంటిది. ఒక్కసారి దిగబడ్డావా, ఊపిలో పడిపోయావా, ఇక నువ్వు ఎంత గింజుకుండే కొద్దీ కూడా అది లోపలికి లాగేస్తుందే కానీ నిన్ను విముక్తి నీకు కలిగించదు. నువ్వు అక్కడి నుంచి విముక్తి పొందలేవు. ఎందుకంటే నువ్వు గింజుకుండే కొరకు లాగేసుకుంటూ ఉంటుంది. అందుకే మోహంలో పడకముందే చాలా జాగ్రత్తగా ప్రయత్నం చేయాలి. ఒకవేళ మోహంలో నువ్వు పడావు అనుకో, నిన్ను ఉద్ధరించే మహాపురుషుడు ఎవడో నీకు అంత బలంగా నీ పూర్వజన్మ పుణ్యం ఉంటే తప్ప, నీ పక్కన అటువంటి ఆత్మజ్ఞానం కలిగిన వ్యక్తి ఉంటే తప్ప మనం దాని నుంచి బయటపడడం చాలా కష్టం. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనము ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత ఎంతోమందితో స్నేహాలు చేసాం, ఎంతోమందితో వైరాలు పెట్టుకున్నాం. ఆ స్నేహం ఉంది, వైరము ఉంది, అన్నీ ఉంటాయి. అయితే మనం స్నేహం వచ్చినప్పుడు దీని నుంచి, ఈ స్నేహం నుంచి బయటపడాలి అని ఆలోచన మనకు రాలే. ఈ స్నేహాలు బంధించేటివి అని అవగాహన మనకు లేదు. ఉందా?
ఎంతోమందితో స్నేహం చేస్తే వాళ్ళ మోహంలో పడుతూ ఉంటాం. ఎవరితో స్నేహము? బయట వాళ్ళతోనే కాదు, ఎవరితో? భార్యతో కానీ పిల్లలతో కానీ. ఏమో 20 ఏళ్ళ ముందు మన పిల్లలు ఉంటారా? లేరు కదా. ఇప్పుడు వచ్చినారంటే ఆ పిల్లల మీద విపరీతమైన వ్యామోహం. ఏ 2 ఏళ్ళు, సంవత్సరం 2 ఏళ్ళు చాలు. ఏం చాలా ఈ సంవత్సరాల పాటు కూడా కాదు, ఒక చిన్న మనవరాలో మనవడో పుట్టాడనుకో ఎంత వ్యామోహం పడతాము? ఆ మోహం ఎలా లాగేసుకుంటుంది? ఎట్లా ఉంటుందంటే ఒక్క దినం దూరం అయితే కూడా అది మదిలో మెదులుతానే ఉంటుంది, అది ఆకర్షిస్తూనే ఉంటుంది. ఆకర్షణ అంత బలంగా ఉంటుంది. అందుకే ఆ జ్ఞానం ఉంటే ఆ మోహం ఉండదు, లేకపోతే ఆ మోహం ఖచ్చితంగా ఉంటుంది. దానికోసం నువ్వు ఏమైనా చేసేకి సిద్ధమవుతావు, ఎన్ని తప్పులైనా చేస్తావు. వాళ్ళకి సంపాదించడానికి, వాళ్ళను గొప్ప స్థానంలో నిలబెట్టాలి అనేటటువంటి అభిలాషతో వాళ్ళను గొప్ప ధనవంతుని చేయాలని, గొప్ప ఐశ్వర్యవంతుని చేయాలని. మనం పాపం కట్టుకునే మనము పాపం కట్టుకుంటే మనమే అనుభవించాలి కదా. వాళ్ళ కోసం మనం పాపం చేస్తే వాళ్ళు అనుభవించరు కదా, రేపు నేను తిప్పలు పడాలి కదా అనే ఆలోచన కూడా రాదు మనకు. ఎందుకు రాదు? దాన్నే మోహము అంటారు. మోహము ఓ ఊపిగుంటా అని ఎందుకు చెప్తున్నానంటే, నేను మునిగిపోతాన్నాను, నేను కూరుకుపోతాన్నాను అని తెలిసినప్పటికీ కూడా నీకు ఆ మోహం వదలదు. అందుకే ఆ మోహం పట్ల చాలా జాగ్రత్తగా ఉండు అర్జున. స్నేహం ఉండొచ్చు, చెయ్యి, వాళ్ళతో ఎంజాయ్మెంట్ ఎంజాయ్ చేస్తావు చెయ్యి. ఇడిచినావా ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకూడదు. ఇప్పుడు మేము ధర్మవరం నుంచి ఇక్కడికి వచ్చాం. మాకు కొడుకున్నారు, కోలుంది, ఒక మనవరాలు ఉంది. ఆ మనవరాలను గురించిన చింతన ఇడుంది అంటే నాకు ఇంకా మోహం ఉన్నట్టే లెక్క. అయిపోయింది ఆడ, అంతవరకు ఆ పాత్ర అయిపోయింది. ఇక్కడికి వచ్చాం, ఇక్కడికి వచ్చినాక ఈ యాక్షన్ చేయాలి, దీంట్లో ఉండాలి. అలా అంటే ఎరుకుంటే మనం మోహంలో తగులుకోం. ఎరుక లేదనుకో వాళ్ళు జ్ఞాపకం వస్తారు. లేదా మన విషయాలు, మనం సంపాదించిన సంపాదనలు, దానికి సంబంధించిన వ్యవహారాలు ఆటోమేటిక్గా మన జ్ఞాపకంలోకి వస్తూనే ఉంటాయి. ఇక్కడ భగవద్గీత చెప్పేకొచ్చి మహత్తరమైన జ్ఞానానికి వచ్చి కూడా ఆలోచనలు చేయడం అనేది జరిగితే దాన్ని మోహము అంటారు. కాబట్టి జాగ్రత్తగా దీని గురించి ఎంతెంతగా జాగ్రత్త పడుతూ వెళ్తామో ముందుకు, అంతంతగా మనము ముక్తి పొందేదానికి అవకాశము ఉంటుంది. యః సర్వత్రా నభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం. శుభాశుభాలు అనేటివి ఎప్పుడు కూడా అవి కోరితే వచ్చేటివి కాదు, కోరుకుంటే వద్దంటే పోయేటివి కాదు. అది ఆ జ్ఞానం మనకు పరిపూర్ణంగా ఉండాలి. ముఖ్యమైన జ్ఞానం ఇక్కడ. ఏదైనా ప్రారబ్ధానుసారంగా రావాల్సినవి వస్తాయి, పోవాల్సినవి పోతాయి. పూర్వజన్మ సంస్కారాన్ని అనుసరించే మనకి శరీరం వచ్చింది. ఈ శరీరం వచ్చేటప్పుడే కొంత పుణ్యాన్ని కొంత పాపాన్ని మూటగట్టుకొని వచ్చాం. ఆ మూటగట్టుకున్న కట్టుకొని తెచ్చుకున్న పాపం కానీ పుణ్యఫలం కానీ పాప ఫలం కానీ మనల్ని అనుభవించే బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా దాన్ని మనం ఎవరైతే జాగ్రత్తగా డీల్ చేస్తాడో అటువంటి వాడికి మాత్రమే, అటువంటి వాడినే స్థితప్రజ్ఞుడు అంటారు అర్జున. ఏ దానికి చిక్కకోకుండా దేన్ని దుఃఖ విషయాలు ఎదురైనా దుఃఖ సంవేదన కలగని స్థితి ఎప్పుడైతే వస్తుందంటే పరిపూర్ణ ప్రజ్ఞ కలిగినప్పుడే వస్తుంది అని అర్జునునికి శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా బోధించాడు. ఈ ఎపిసోడ్లో ఇక్కడ ముగించుకుంటున్నాం.